లోహాల విలువ బజార్లో ఎందుకు పెరుగుతుంది? ప్రపంచ మార్కెట్లో బంగారం, వెండి, ప్లాటినం, రోడియం ఈ లోహాలకు అత్యధిక విలువ ఉందని తెలుస్తుంది. రోడియం లోహం 80% దక్షిణాఫ్రికాలో లభ్యమవుతుందని మనకు వార్తల ద్వారా తెలుస్తుంది. ఈ లోహం ఆటమిక నంబర్ 45. ఈ లోహానికి గుర్తు RH అని తెలుస్తుంది. తర్వాత వచ్చేది బంగారం. ఈ లోహము ఆడంబరానికి చిహ్నంగా చెప్పుకోవచ్చు. బంగారం అనే లోహానికి మంచి ఆదరణ, గుర్తింపు పొందింది. ఎక్కువ మంది ఇష్టపడే పసుపు రంగుతో మెరుపుగా ఉండే లోహం బంగారంను ఆయుర్వేద వైద్యశాస్త్ర ప్రకారంగా గుళికల రూపంలో మందులలో వాడకం ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉందని తెలుస్తుంది. మానవ శరీరంలో లోహాల మిశ్రమం ద్రవ రూపంలో ఉందని ఎన్నో ప్రయోగాల ద్వారా బయటపడింది. అవే లవణాల రూపంలో కూడా ఉన్నాయని అంటారు. బంగారం ఆటమిక నంబర్ 79, గుర్తుగా AUగా తెలుస్తుంది. మార్కెట్లో ముద్ద బంగారం 22 క్యారెట్స్ బంగారంగా పిలుస్తారు. రాగి కలిపిన బంగారాన్ని 24 క్యారెట్ల బంగారంగా పిలుస్తారు. సిల్వర్, వెండి ఈ లోహం తినుబండారాలలో వాడకం ఎక్కువగా, ప్రత్యేకించి మిఠాయిలలో పూతగా పేపరు వలె కప్పడం మనం మార్కెట్లో చూస్తుంటాం. ఈ లోహానికి ఆటమిక్ నంబర్ 47, గుర్తు AG. ఈ రోజుల్లో బంగారం, వెండి విరివిగా మానవులు వారి దైనందిన జీవితకాలంలో వాడుకలో లోహాలలో ఉంది. ప్రతి మనిషి శరీరానికి బంగారం, వెండి లోహాలతో చేసిన ఉంగరాలు మరియు మెడలో వేసుకునే గొలుసులు, మెరిసే తత్వం గల లోహం ఈ వెండికి ఉంది. మనిషి శరీరం మీద లోహం నరదృష్టికి విరుగుడుగా పనిచేస్తుందని అంటారు. ఈ లోహం మనిషి శరీరాన్ని వెలువడే చెమటతో నల్లబడిపోయి, ఈ నల్లబడిపోయే గుణం ప్రత్యేకించి ప్యూర్ వెండికే ఉంటుందని తెలుపుతున్నారు. ప్రస్తుతం సామాన్య మానవునికి అందుబాటు ధరలో లేకుండా పోయిన ఈ లోహాలు వివిధ కారణాలు ఉన్నాయి ఈ లోహాల పెరుగుదలకు అని ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నారు. 10 గ్రాముల వెండి ధర ఈరోజు మార్కెట్లో సుమారుగా 9,000 రూపాయలుగా ఉందని తెలుస్తుంది. 10 గ్రాముల బంగారం ధర 78,000 రూపాయల వరకు మార్కెట్లో పలుకుతుందని తెలుస్తుంది. 10 గ్రాముల వెండి, బంగారం ధరలు లక్ష వరకు వెళ్ళే అవకాశం ఉందని, దేశ ఆర్థిక పరిస్థితి దిగజారడానికి సూచికగా వంటల్లో వాడే ఉప్పు, బంగారం, వెండి ధరలు పెరుగుతాయని పూర్వకాలం నుంచి ఈ నానుడి ఉందని చెబుతున్నారు.